Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోసు మరియు డీటెయిల్స్ సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. మా ఛానల్ ద్వారా అన్ని రకముల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని అయితే ప్రెస్ చేయండి. దాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను కొత్తగా అప్లోడ్ చేసే వీడియోస్ అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా చూడొచ్చు. ప్రతి ఒక్క వీడియో మిస్ అవ్వకుండా చూడొచ్చు. సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన ఆ బెనిఫిట్ అనేది మనకి ఉన్నది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? మరి వీడియోకి వెళ్ళే ముందు వీడియోని చూస్తున్న వారందరూ ఒక వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని చూడండి. ఓకే, మరి వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఈ వెహికల్ గురించి చెప్పాలంటే రెండు వేల పదిహేడు model Bajaj passenger second hand auto friends. ఈ ఆటో ఇంజిన్ కండిషన్ పరంగా చాలా మంచి కండిషన్లో ఉందని అయితే ఓనర్ చెబుతున్నారండి. ఈ బండి టైర్లు చూసుకుంటే మూడు టైర్లు వచ్చేసి సీల్ టైర్లు ఉన్నాయి. కొత్త టాపు, కొత్త సీలింగు, కొత్త సీట్లు కుట్టించామని అయితే ఓనర్ చెబుతున్నారండి. ఇంజిన్ పరంగా ఎటువంటి ఆయిల్ లీకేజీలు కూడా ఏమీ లేవండి. చాలా మంచిగా ఉన్నది ఇంజిన్ వచ్చేసి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్ బండి వచ్చేసి. బండి మోడలు పదిహేడు మోడల్ అండి. ఇది మన బజాజ్ పదిహేడు. ఈ బండికైతే కాగితాలు అనేటివి అయిపోయినాయి, మనమైతే చేపించుకోవాలి. ఓనర్ ఉన్నారు, ఓనర్ తంబు అయితే రెడీగా ఉంటుంది. మీ పేరు మీదకి మారడానికి తంబు అయితే వేస్తారు. మీ పేరు మీదకి కాగితాలు మార్పించుకోవచ్చు. బండికైతే ఓనర్ చెబుతున్న ధర వచ్చేసి ఒక లక్ష ఇరవై వేల రూపాయల వరకు చెబుతున్నారు. ఇది ఏమి ఫిక్స్ అమౌంట్ అయితే కాదండి. మీరు బండి దగ్గరకు వచ్చి మొత్తం చూసుకొని మొత్తం ట్రైల్ అన్ని వేసుకున్న తర్వాత రేట్ అనేది మాట్లాడుకోవచ్చు. కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది, కొద్దిగా, మరీ ఎక్కువ బార్గెనింగ్ ఏమి ఉండదు, కొంచెం తగ్గే అవకాశం ఉంటుందండి. రెండు వేల పదిహేడు బండి పెయింటింగ్ వర్షం పెయింటింగ్ అయితే చాలా మంచిగా ఉంది ఫ్రెండ్స్. ఒరిజినల్ పెయింటింగ్తో ఉంది. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది ఈ బండి వచ్చేసి. రెండు వేల పదిహేడు మోడల్ అంటే ఇక మనం మ్యాక్సిమం ఆ రేట్ అయితే ఓకే, లక్ష ఇరవై వేలు మ్యాక్సిమం పెట్టొచ్చు. కొద్దిగా ఏమైనా మనం మాట్లాడుకుంటే ఏమైనా కొద్దిగా తగ్గే అవకాశం ఉంటుంది. ఈ బండి అయితే మన హ్యాండ్ ఓవర్లోనే ఉందండి. మన హ్యాండ్ ఓవర్లోనే తిరుగుతుంది మొత్తం, మణుగూరు మొత్తం మన హ్యాండ్ ఓవర్లోనే ఉంది ఈ బండి వచ్చేసి. ఈ బండి కావాలనుకుంటే డైరెక్ట్గా నన్నే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. నేనే మీకు బండి ఇప్పిస్తాను, కొనుగోలు చేపించి ఇస్తానండి. మంచిగానే రీజనబుల్ రేటుకే నేనే బండిని అయితే కొనుగోలు చేసి ఇస్తానండి మీకు. త్వరపడండి, లక్ష ఇరవై వేలు చెప్తున్నారు, మనం మాట్లాడుకోవచ్చు, తగ్గుతారు. ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, మన భద్రాచలం పక్కన మణుగూరు మండలం. అదేనండి మణుగూరు, మణుగూరు లోకల్లోనే ఈ బండి ఉందండి. డైరెక్ట్గా నాకు కాల్ చేస్తే ఓకే, నేను మీకు ఇన్ఫర్మేషన్ అనేది డీటెయిల్స్ అనేది సెండ్ చేస్తా.
మీకు తెలుసుకొని డైరెక్ట్గా అక్కడికి వస్తే మీరు బండి చూసుకొని మొత్తం మొత్తం మాట్లాడుకొని కొనుగోలు చేసుకోవచ్చు. తంబు అయితే రెడీగా ఉంటుంది మీ పేరు మీదకి మార్చుకోవడానికి. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు ఒక లైక్ చేయండి. మీ వాట్సాప్ గ్రూపులలో ఈ యొక్క ఆటో వీడియోని షేర్ చేయండి. మిగతా వారు కూడా కొనుగోలు చేసుకోవాలనుకున్న వారు మనకి కాల్ చేసి వెహికల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. ఓకేనా ఫ్రెండ్స్, మరి టైంపాస్ కాల్స్ అసలు చేయకండి. జెన్యున్గా బండి కొనుగోలు చేయాలనుకున్న వారు మాత్రమే నాకు కాల్ చేసి ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. వెహికల్స్కి సంబంధించిన వీడియోలు మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. Thank you for watching friends. మరొక వీడియోతో కలుద్దాం.